గత ప్రభుత్వం తీయ చూడక లావణి పట్టణంలో కూడా ఇవ్వాలని ఉంది. నేనైతే ఒకటి కాగితాల మీదనే ఇచ్చిన. పన్నెండు వేల సహాయాన్ని చేయాలని నెలల వెయ్యి రూపాయలు చొప్పున అన్నట్టు పన్నెండు వేలు ఇవ్వాలని ఆ ప్రక్రియ వస్తుంది. దాంట్లో కూడా నలుగురు ఐదు ఇట్లాంటి ప్రక్రియ తీసుకుంటూ పోతూ మొత్తానికి కాకుండా రెండు లక్షల ఏదైతే మేము హామీ ఇచ్చామో సంవత్సరం లోపల విద్యావంతులందరికీ వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాము. ఆ ప్రక్రియ జరుగుతుంది. దాని మీద కూడా మీరు ఏమాత్రం సంశయం, రైతు బంధు అందరూ తెలుసు, అందరికి పడ్డది ఆల్రెడీ. మేము వచ్చే సంవత్సరం నుంచి అంటే వర్షాకాలం నుంచి బోనస్ కూడా ఐదు వందల రూపాయలు వారికి ఇవ్వాలనేది నిర్ణయం ఉంది. సరే, ఇలాంటి మంచి పనులు అన్నీ చేసేటందుకు మరి ఒక మరి చెప్పిన గ్యారంటీలు నూటికి నూరు శాతం చేస్తామని చెప్పినప్పుడు ఐదు సంవత్సరాలు ఇదే పాలన ఉంటుంది, వీళ్ళే ప్రభుత్వం ఉంటుంది, ఈ కుర్చీ ఎక్కడ జరిగేది లేదు. ఏదైనా కింది మీద అయిన ఢిల్లీలో వేరే వచ్చినా కానీ ఇప్పటి ప్రభుత్వం పోయేది లేదు. చేసే పని ఇదే, నూటికి తొంభై శాతం ఇక్కడనే చేస్తారు, అక్కడేం చేసేది లేదు. అట్లాంటి ప్రక్రియ అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఇదివరకు చూసినది, ఇప్పుడు నాకు చూసిన ఇక్కడ ఇట్లా ఇదివరకు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడికి పోయినా, ఇంట్లోకి పోయినా కానీ, ఏ ఊర్లోకి పోయినా కానీ దాదాపు రెండు వందల ఇండ్లు.